రామాయ రామ భద్రాయ రామచంద్రాయ
తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్. ఓ మాట చెప్పాలి, ఇలా పట్టుకుంటారా? అలాగే పట్టుకోండి, ఇది నడుస్తుంది. జై శ్రీరామ్. ఓ విషయం అంటే మనందరం సినిమాల వలనో తెలియకో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామ అనేస్తున్నాం. దీని అర్థం ఏంటి? అది ముఖం బలి పెట్టాడు, ఆ ఫేస్ భలే నవ్వాడు ఆయన. ఏం పేరు నాన్న మీ పేరు?
ఇంద్రద్యుమ్నుడు.
ఏం అమ్మో ఏం పేరు నాన్న ఇది? ఏం వండర్ఫుల్ తెలుసా? ఇంద్రద్యుమ్న మహారాజు పూరి గుడి కట్టించిన ఆయన, మామూలు పేరు కాదు నీది, సూపర్ పేరు. సరే, ఇంతకీ ముచ్చట తెలియదంట? నేను చెప్తా అమ్మ, అమ్మ కాదు, నేను చెప్తాను విషయము. ఇప్పుడు అక్కడ ఇంటర్వ్యూలు వాళ్ళు ఏడుకి చెప్పాను, తొమ్మిది అయింది, ఇంకా షురూ చేయలే, మళ్ళీ దేవుడు క్లోజ్ అయిపోతుందని పరిగెత్తుకొచ్చా. చెప్పకుండా ఉండలేము, చెప్పకపోతే పద్ధతి కాదు, అందుకని చెప్తున్నా. ఇగో లడ్డు బాగుంటుంది, లడ్డు బాగుంటుంది, లడ్డు బాగుంటుంది అన్నాం అనుకో, నోరు తీగ అవుతుందా? లడ్డు లడ్డు అన్నా కూడా నోరు తీగ కాదు, లడ్డు తినాలి. ఆ లడ్డు ఏంటంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నాన్న, ఈ సౌండు మన గొంతుని డ్యామేజ్ చేయకూడదు, అర్థమైందా? మనం బట్టలు కట్టుకుంటాం, ఒళ్ళంతా క్లోజ్ అవ్వడానికి బట్టలు కట్టుకుంటాం. తక్కువ బట్టలు కట్టుకున్న వాళ్ళు ఏమంటాం? వచ్చే జన్మలో చెట్టే పుడతారు అంటాం కదా. ఇక్కడ బాడీ కనపడకుండా ఉండడానికి బట్టలు. ఇది నామం కంటే ఎక్కువ వినపడకూడదు, నామం ప్రధానం, అర్థమైందా? భగవన్నామం గట్టిగా వినపడాలి. ఇవి డప్పు కాదు, డప్పు చాలా చోట్ల కొడతారు, నామం మనమే చెప్తున్నాం. కాబట్టి శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇది లడ్డు. లడ్డు చాలా బాగుంటుంది, లడ్డు చాలా బాగుంటుంది అని చెప్పడం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటే అర్థం ఏంటంటే, ఈ రామ అనే పదం ఒకసారి అంటే ఒకసారి రామ అంటే సహస్రనామ తత్తుల్యం, మూడు సార్లు సహస్రనామం చెప్పినట్టు. విష్ణు సహస్రనామాన్ని మూడు సార్లు చదివితే ఎంత ఫలమో ఒకసారి రామ అంటే అంత ఫలం. మనం ఏం చెప్తామంటే శ్రీరామ రామ రామేతి మన సహస్రనామ తత్తుల్యం రామనామ రామ. రామ అంటే సహస్రనామం ఈక్వల్ అని మనం రాముడి యొక్క నామం యొక్క పవర్ చెప్పాం, నథింగ్ రాంగ్. కానీ రాముడి నామం చెప్పాలి కదా. లడ్డు బాగున్నది, లడ్డు బాగు, లడ్డు ఏది, లడ్డు బాగుంటుంది నిజమే, లడ్డు ఏది? అందుకని శ్రీరా నేను వెళ్తాను మూడు సార్లు చెప్పి మీరు చక్కగా రామనామం చెప్తూ ఉండండి. అనా ఆ తిరుపతిలో కూడా కోదండ రామాలయంలో తెలియదు, అందరికీ అట్లే రాసి పెట్టారు. ఏ మీరు రామదాస్ సినిమాలో కూడా అదే ఏదో మంత్రంలా చెప్పారు. అది మంత్రం కాదే, మంత్రం ఎంత గొప్పదో చెప్పారు, అది మంత్రం కాదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
ఆ మైక్ వాడద్దు, అప్పుడు అందరిది వినపడదు, ఆ ఒక్కరిదే వినపడుతుంది. మిగిలిన చెప్పడం మానేస్తారు. అందరి శబ్దం వినపడాలి. శ్రీరామ జయ రామ కౌసల్య రామ,
జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ,
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ,
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ,
శ్రీరామ జయ రామ జగపతి రామ.
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
బోలో సీతారామచంద్ర భగవానికి పాపం వాళ్ళు వెయిట్ చేస్తారు.
జై.
ఇలా చేయండి, ఎంత బాగుంది. రాముడి యొక్క గుణగణాలన్నీ వస్తాయి. ఎవరి కొడుకు? దశరథుడి కొడుకు, కౌశల్య కొడుకు, జానకి నాథుడు, జగదభి రాముడు, ఇలా అయోధ్య రాముడు, ఇలా అన్నీ రావాలి. ఊరికే లడ్డు మంచిది, లడ్డు మంచిది, లడ్డు మంచిది, లడ్డు పెట్టకుండా కదా నాన్న. అలాగే మైకు ఒక్కరే వాడాలి, అందరిది వినపడాలి. అది పెట్టారనుకో ఎవడు లేనప్పుడు ఇంక దిక్కులేదు. చక్కగా ఉన్నారు బంగారు తల్లులు. ఏం పేరు కన్నా? తనుష్. నువ్వురా? దుర్గమ్మ తల్లి. ఈ ఆడు ఉద్భవ కృష్ణ. నువ్వురా? నందనందన. అశ్విత మా మా కెమెరా ఉమెన్. గౌతమ్, అరుణ్. నాన్న మీరు? సతీష్. ఇద్దరు నమూనా. అమ్మ మీరు? మీరు? లక్ష్మి. నన్ను మీరు? హరే కృష్ణ హరే కృష్ణ. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా జై శ్రీరామ్.
గోవింద. జై శ్రీరామ్.
శ్రీ కోదండరామస్వామి భగవానికి.
జై.
నిన్న ఈ టైంలో చిత్తూరులో పెద్ద సభలో ఉన్నాను, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను. అలసిపోయాను, రెస్ట్ లేదు. జై శ్రీరామ్.